హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to our channel. మీతో స్నేహం, మీ కళ్యాణి. ఈరోజు నేను రొయ్యల పకోడీ చేస్తున్నానండి. చూడండి, లైట్గా ఆయిల్లో ఫ్రై చేయాలి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి చేయాలండి. తీసేసిన తర్వాత కారం, పసుపు మరి వేయక్కర్లేదు. కారము, ఉప్పు, మసాలా పేస్ట్, కారం, మసాలా పౌడర్ వేయాలంటే అది మీ ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. నేను ఇందులో కొంచెం జొన్న పిండి, శనగపిండి, ఒక స్పూను వరిపిండి కలిపానండి. ఇందులో చిన్న నిమ్మ చెక్క వేసానండి. చూసారా, నీట్గా మొత్తం కలుపుకోవాలి. చూడండి, కలుపుకున్న తర్వాత 1 అవర్ దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇది కొంచెమే కాబట్టి హాఫ్ అన్ అవర్ అయినా చాలు. కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేసుకున్న వాళ్ళు 1 అవర్ వెయిట్ చేయాలి. చూడండి, ఆయిల్ వేసాను. ఆయిల్లో ఒక్కొక్కటి నేను వేయించుకుంటున్నాను. నాకు పకోడీలు అంటే చాలా ఇష్టం అండి. అందుకు ఏది వంట చేసేటప్పుడు ఏ ఐటెం వండినా కొంచెం పకోడీ ప్రిపేర్ చేస్తాను. అది స్నాక్ కింద కూడా మనం తినచ్చు కదా. చూడండి, ఫ్రై అయిపోయి లైట్గా ఆనియన్ నిమ్మకాయ పిండుకొని తింటే చాలా భలేగా ఉంటుంది. బాయ్.